సంగారెడ్డిలో CITUజిల్లా కార్యదర్శి సాయిలు విలేకరుల సమావేశం. పాశమైలారం సిగాచి పరిశ్రమ పేలుడు బాధితులను ఆదుకోవాలన్న CITUసాయిలు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని CITUజిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా CITUజిల్లా కార్యదర్శి సాయిలు మాట్లాడుతూ పటాన్చెరు మండలం పాశమైలారంలో సిగాచి కెమికల్ కంపెనీలో రియాక్టర్ పేలుడు ఘటనలో మృతులకు కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని, గాయపడిన వారికి యాభై లక్షలు ఇవ్వాలని, కార్పొరేట్ హాస్పిటల్లో ప్రభుత్వ ఖర్చులతో మెరుగైన వైద్యం అందించాలని డిమాండ్ చేశారు. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అధికారుల తూతూ మంత్రం తనిఖీలు చేపట్టడం వల్లే సిగాచి పరిశ్రమలో ఘటన చోటు చేసుకుందని ఆరోపించారు. ఇలాంటి ఘటనలు మరోసారి పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. సమావేశంలో CITU నాయకులు యాదగిరి నరేష్, నగేష్, నాగేందర్ పాల్గొన్నారు.
కార్మిక కుటుంబాలను, గాయపడ్డ కార్మిక కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలి. మరణించిన ఒక్కొక్క కార్మికునికి కోటి రూపాయల నష్టపరిహారం అందించాలి. గాయపడ్డ వారికి మెరుగైన చికిత్స అందించాలని చెప్పేసి ఇవాళ సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంగారెడ్డి జిల్లాలో ఇలాంటి ప్రమాదాలు, ఇలాంటి ఘటనలు అనేకం జరుగుతున్న జిల్లా అధికారుల యొక్క పర్యవేక్షణ కొరవడింది. రెండు వేల ఇరవై మూడులో బొల్లారం ప్రాంతంలో, రెండు వేల ఇరవై నాలుగులో పాశమైలారం, అట్నే అత్నూరాలోని ఎస్బీ ఆర్గానిక్స్లో ప్రమాదం జరిగి మరి అనేక మంది కార్మికులు మరణించారు. మరి కార్మి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, కార్మికులు మరణిస్తూ ఉన్నారు. ప్రమాదాలను అరికట్టాలని చెప్పేసి ఇవాళ మేము సిఐటియుగా కోరుతూ ఉన్నాం. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అధికారులు రెగ్యులర్గా పర్యవేక్షణ చేయాలి, మూడు నెలలకు ఒకసారి విజిట్ చేయాలి. ఆ పరిశ్రమల యొక్క పరిస్థితి, ఆ రియాక్టర్ యొక్క సామర్థ్యము, అది ఎప్పటి వరకు కొనసాగించవచ్చు, సాంకేతికంగా ఆలోచించి దానికి అనుమతులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. మరి అట్లాంటి యొక్క పర్యవేక్షణ కానీ, అట్లాంటి యొక్క పర్యటన కానీ జిల్లా అధికారుల నుంచి కొరబడుతున్న పరిస్థితి ఉంది. దీంతో అనేక పరిశ్రమల్లో మరి ప్రమాదాలు జరిగి మరి అనేక మంది కార్మికులు మరణిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అందుకే మరణించిన కుటుంబాలను ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మరి వలస కార్మికుల చట్టం ఉంది. అట్లాంటి చట్టం వల్ల వలస కార్మికులు ఇతర ప్రాంతాల నుంచి పరిశ్రమలు పనిచేస్తే వాళ్ళ సేఫ్టీ కానీ, వాళ్ళ ఆరోగ్యం కానీ, వాళ్ళ సౌకర్యాల కోసం యాజమాన్యాలు పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. అది ఎక్కడ అమలు కావట్లేదు. ఇవాళ సంగారెడ్డి జిల్లాలో సుమారుగా డెబ్బై ఎనభై మంది డెబ్బై ఎనభై వేల మంది వలస కార్మికులు మరణిస్తున్న పరిస్థితి ఉంది. ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నప్పుడు యాజమాన్యాలు పనిచేసుకొని లాభాలు గడిచడం తప్ప ఇతర కార్మికుల సౌకర్యాల కోసం, సేఫ్టీ కోసం ఆలోచిస్తున్న పరిస్థితి లేదు. మరి అట్లాంటి సౌకర్యాలు, సేఫ్టీ మరి ఆలోచించని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న యాజమాన్యాల మీద కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా జిల్లా యంత్రాంగం, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఈ ప్రమాదం అరికట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అక్కడికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి అక్కడికి వచ్చి మరి విజిట్ చేసి కుటుంబాలను పరామర్శిస్తున్నట్టు తెలిసింది, సంతోషం. కానీ పరామర్శించడం కాదు, ఆ కుటుంబాలను ఆదుకోవాలి, ఇట్లాంటి ప్రమాదాలను అరికట్టాలి. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులు కానీ యాజమాన్యాల మీద చర్యలు తీసుకున్నప్పుడే భవిష్యత్తులో ఇట్లాంటి ప్రమాదాలు జరగకుండా ఆస్కారం ఉంటుంది. అది ఆలోచించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఒక్కసారి మరణించిన కుటుంబానికి, ఆ గాయపడ్డ కుటుంబాలను ప్రభుత్వమే ఆదుకోవాలి. ఒక్కొక్క కార్మికునికి కోటి రూపాయలు మరణించిన వారికి, అట్లనే గాయపడ్డ వారికి మెరుగైన కార్పొరేట్ వైద్యం అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనట్టయితే రాబోయే కాలంలో ఖచ్చితంగా సిఐటి నాయకత్వంలో, సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.